అందరికీ నమస్కారం అండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అయితే మొత్తం మీద తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పీఆర్సీలో భారీగా కదలికలు అయితే రాబోతున్నాయి. జనవరిలో పీఆర్సీ నివేదిక అయితే రాబోతుంది. కొత్త ఏడాదిలో ఉద్యోగులకు సర్కార్ శుభవార్త చెప్పబోతుంది. ఇరవై నుంచి ముప్పై శాతం లోపుగా పీఆర్సీ ఫిట్మెంట్తో ప్రభుత్వం అయితే సుముఖత వ్యక్తం చేస్తున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రభుత్వంపై భారం పడకుండా అమలుకు యోచన. పీఆర్సీ కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వం కొత్త ఏడాదిలోనే శుభవార్త చెప్పే అవకాశం ఉందండి. పీఆర్సీ కోసం రెండు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ వర్గాలకు కొత్త ఏడాది వరకు మరికొంత సమయం వేచి చూడాల్సి ఉంది. జనవరిలోనే ఉద్యోగులకు శుభవార్త చెప్పే అవకాశం అయితే ఉంది. అయితే ఉద్యోగ ఉపాధ్యాయులు అడుగుతున్నంత కాకపోయినా ఉద్యోగుల మనసు నొచ్చుకోకుండా ఫిట్మెంట్ ఇవ్వాలని సర్కార్ అయితే భావిస్తుంది. పీఆర్సీ ప్రకటించే ముందు ఒకసారి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీ అయ్యి ప్రభుత్వంపై వ్యతిరేకత రాకుండా వారిని ఒప్పించి పీఆర్సీ ప్రకటించాలని భావిస్తున్నట్లుగా సమాచారం. అయితే ఇరవై నుంచి ముప్పై శాతంలోగానే పీఆర్సీ ఫిట్మెంట్తో ఈ నివేదిక అయితే ఇవ్వబోతున్నారండి. ఎందుకంటే ఎంప్లాయీస్ అయితే యాభై ఒక్క శాతం అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ముప్పై శాతం లోపు ఇచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందంటున్నారు. సమయానికి అనుగుణంగా పీఆర్సీ అమలు చేసే పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో లేదు. పీఆర్సీ డిఏ ఏది ఇవ్వాలన్నా నిధులు కావాల్సిందే. రాష్ట్ర ఆదాయ వ్యయాలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఈ మధ్యకాలంలో నిర్ణయాలు తీసుకుంటుంది. పీఆర్సీ కమిటీ నివేదిక సిద్ధమైన సిద్ధమై కూడా నాలుగు నెలలు మూడు నుంచి నాలుగు నెలలు అవుతుంది. కానీ దీన్ని కావాలని అమలు చేయడం లేదు. పీఆర్సీ కమిటీ నుంచి ప్రభుత్వం నివేదిక తీసుకుంటే దాన్ని అమలు చేయాల్సి ఉంటుంది. ఉద్యోగులు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తారు. దీంతో దాన్ని అమలు చేయకుండా తప్పించుకునే పరిస్థితి అయితే ఉండదు. పీఆర్సీ నివేదికను రూపొందించే క్రమంలో పదుల సంఖ్యలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలతో సమావేశాన్ని నిర్వహించి వారి అభిప్రాయాలను అయితే తీసుకుంది. కొన్ని సంఘాలు అయితే యాభై ఫిట్ యాభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని, మరికొన్ని సంఘాలు అయితే యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని, ఇంకొన్ని కనీసం ముప్పై శాతం అయినా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఉద్యోగ సంఘాల నేతల డిమాండ్ల మేరకు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అమలు చేస్తే పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్ల భారం ప్రభుత్వంపై పడుతుంది. ఇది సర్కారుకు ప్రస్తుతం మోయలేని భారమనే చెప్పాలి. ఈ క్రమంలోనే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా ఇరవై నుంచి ముప్పై శాతం లోపు ఫిట్మెంట్ ఇవ్వాలని భావిస్తున్నారు. రాష్ట్రంలో దాదాపుగా పదిహేను లక్షల వరకు ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు అయితే ఉన్నారు. వీరందరికీ కనీసం ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలన్నా దాదాపు నెలకి రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కావాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఇరవై చొప్పున ఫిట్మెంట్ ఇరవై శాతం చొప్పున ఫిట్మెంట్ ఇస్తే ఐదు వేల కోట్లు, ముప్పై శాతం ఫిట్మెంట్ ఇస్తే ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే భారం పడుతుందని అంచనా. సో ఇలా అమలు చేస్తే ప్రభుత్వానికి కొంత ఊరట కలిగించే అవకాశం. రెండున్నరేళ్లు కావస్తున్న పీఆర్సీ అమలు చేయకపోవడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఉద్యోగులకు బాకీ పడిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా జనవరి నెలలో ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీ ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందండి. అది కూడా ఇరవై శాతం దాటి ముప్పై శాతంలోగా కొత్త పీఆర్సీ ఫిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల పరిస్థితి.